మన రక్షకుడు మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అయితే నేను ఈరోజు మీతో ఒక విషయం పంచుకోవాలని ఆశపడుతున్నాను. నేను దేవునితో చాలా దగ్గరగా ఆయన సన్నిధిని అనుభవిస్తూ, ఆయన నిత్యం స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆయన వాక్యానుసారంగా నడుచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అయితే దేవునితో దగ్గర అయ్యే ముందు దేవుడు నాతో ఆయన వాక్యం చేత మాట్లాడే ముందు నాలో ఉన్న బలహీనత నన్ను దేవుడికి ఎంతగా దూరం చేసిందో తెలుసుకుందాం. నాలో ఉన్న ఒకే ఒక బలహీనత అది నన్ను చాలాసార్లు దేవుని నుండి చాలా దూరంగా పరిగెత్తేలా చేసింది. అసలు సమయానికి ప్రార్థించకపోయేవాడిని. బైబిల్ ప్రక్కనే ఉన్నా కానీ చదవాలనిపించేది కాదు, దేవుని ప్రజలతో కలవాలనిపించేది కాదు, ఆదివారం వస్తే సంఘానికి వెళ్ళాలనిపించేది కాదు. లోపలనేమో మనస్సులో ఆయన కొరకు విపరీతంగా వాడబడి ఆయన రాజ్యానికి, ఆయన రాజ్యం కోసం కష్టపడే విధంగా, ఆయన సువార్తను ప్రకటించే విధంగా కష్టపడాలని ఆశ కలిగి ఉన్న నేను నాలో ఉన్న ఒక్క బలహీనత ద్వారా దేవునికి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ వస్తున్నాను. అయితే నా జీవితంలో ఆ బలహీనతను నేను కలిగి ఉన్నాను నాకు తెలిసి కూడా ఆ బలహీనత నుంచి చాలాసార్లు బయటకు వచ్చాను. దేవుడు ఆ విధంగా సహాయం చేశాడు. అయితే ఒంటరిగా ఉన్న సమయాల్లో లేదా ఏమీ తోచని సమయాల్లో, నేను ఒక్కడిగా ఉన్న సమయాల్లో నేను చేసే అతిపెద్ద పొరపాటు ఏంటంటే దేవునితో మాట్లాడకుండా, దేవుని చేత దగ్గర ప్రార్థించకుండా, ఆయన వాక్యాన్ని ధ్యానించకుండా ఒంటరిగా ఉంటూ దేవునికి అయిష్టమైన వాటిని చూస్తూ వాటితో కాలక్షేపం చేస్తూ అవి నాకును దేవుని సువార్తకు కానీ దేవుని రాజ్యాన్ని కానీ ఎందుకు పనికి రాకుండా ఉండే వాటిపైన నా దృష్టి వెళ్ళేది. వద్దులే చూడొద్దు, వద్దులే ఇది మనకొద్దు అనుకుని ఉంటున్నా కానీ వాటిపైకే వెళ్తుండేది. నిత్యం ఫోన్లో ఉండి, ఈ సోషల్ మీడియాలో ఉండి రకరకాలుగా మనసంతా సమయాన్నంతా అక్కడ వృధా చేసుకునేవాడిని. ఆ బలహీనతల్లో పడిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే దేవా నన్ను క్షమించు అని చెప్పేసి ప్రార్థన చేసుకొని మళ్ళీ బైబిల్ చదువుకోవడం, ఇలా కొన్ని రోజులు కొన్ని రోజులు అటు కొన్ని రోజులు ఇటు కొన్ని రోజులు గడుస్తూ వస్తుంది. ఆ బలహీనతలో పడిపోయిన తర్వాత ఒకానొక సమయంలో చాలా అంటే చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత అసలు దేవుడు అనేవాడే లేడు, నా జీవితం ఇలా పాడైపోయింది, నేను ఇలా అయిపోయాను, ఎందుకు పనికిరాని వాడిగా మిగిలిపోయాను అన్న ఆలోచనలతోటి చాలా దుఃఖపడుతూ బాధపడుతూ ఉన్నాను. ఒకవైపుకేమో ఒకవైపు నుండేమో నువ్వు దేవునితో మాట్లాడు, ఆయన వాక్యాన్ని ధ్యానించు, ఆయన వాక్య ప్రకారం జీవించు, ఆయనతో భయభక్తులు కలిసి భయభక్తులు కలిగి నువ్వు నడువు అని చెప్పేసి ఒకవైపు నుంచి నాకు అనిపిస్తుంటే, ఇంకోవైపు నుంచి అసలు దేవుడు అనేవాడే లేడు, ఎందుకంటే నా జీవితం అంతగా దుర్లభంగా తయారైపోయింది, ఎందుకు పనికిరాని వాడిగా అయిపోయాను. సమాజంలో, ఇంట్లో నా అనేవారు ఎవరితోనైనా చాలా దూరంగా అందరికీ అయిష్టుడిగా అయిపోయాను. అట్లాంటి సమయాల్లో కూడా దేవుడు నా చేయి విడవక ఒకవైపు నాతో మాట్లాడుతూ, ఆయన నన్ను ఆయన వాక్యం చేత, ఆయన మాటల చేత ఆకర్షిస్తూ, ఆయన సన్నిధికి నడిపిస్తూ, ఆ పాపం నుండి నన్ను దూరం చేస్తూ వస్తున్నాడు. అయితే ఈరోజు ఇట్లాంటి బలహీనతల్లో ఉంటున్న ఎంతోమంది యవనస్తులు కానీ, ఎంతోమంది క్రైస్తవులు కానీ మన బలహీనతను బట్టి మనల్ని ఎవరూ చూడలేరు, ఏం చేయలేరు అనుకునే మనకి సర్వాన్ని సృష్టించిన మన సృష్టికర్త అయిన దేవుడు కునుకడు, నిద్రపోడు అనే విషయాన్ని మాత్రం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, ఆయన యందు భయభక్తులు కలిగి యథార్థంగా యథార్థంగా జీవించే వారికి ఆయన దగ్గరగా ఉంటాడంట. అయితే నీకున్న నాకున్న ఈ చిన్న బలహీనతలను బట్టి దేవుడు మనల్ని విడవడు. కానీ దేవుని సహాయం చేత నీకున్న బలహీనతల్ని నువ్వు విడిచిపెట్టి వాటిలో నుండి బయటికి రాగలను అనే విధంగా నువ్వు ఏమాత్రం ప్రయత్నించినా, ప్రయత్నం చేయాలని ఆశపడుతున్నా, ఇప్పుడే మోకాళ్ళ మీద ఉండి దేవుని సహాయం అడుగు. తప్పకుండా ఆయన నీకు ఆయన సహాయం చేస్తాడు. ఆ బలహీనత నుండి నిన్ను బయటికి రప్పించి వాటిని మళ్ళీ నీ దరి చేరకుండా చూస్తాడు. అయితే వాటి నుంచి బయటికి రప్పించిన తర్వాత కూడా నీ విశ్వాసాన్ని పరీక్షించాలను, లేదా నువ్వు ఎలా ఉన్నావో అని చెప్పేసి అలాంటి బలహీనతలు మళ్ళీ నీ జీవితంలోకి వస్తూ ఉంటాయి. పదే పదే నిన్ను పరీక్షిస్తూ ఉంటాయి. లెక్కలేని అవకాశాలు వస్తూ ఉంటాయి.
అయినా వాటి వైపుకి నువ్వు చూడకుండా, వాటిని నువ్వు అనుసరించకుండా యోసేపు వలె వాటి నుంచి నువ్వు దూరంగా పరిగెత్తినప్పుడే, అది ఎటువంటి బలహీనతనైనా సరే, ఎటువంటిదైనా నువ్వు దూరంగా పరిగెత్తావో దేవుడు నీకు దగ్గరగా ఉంటాడు. చాలాసార్లు సాతాను మనల్ని ఆశ పెడుతూ ఎలా అంటే మనతో వాడు ఏ పాపం చేయించడు, చేయాలని ఒక ఆలోచన మాత్రమే పుట్టిస్తాడు. ఆ ఆలోచన ద్వారా నువ్వే వాడి కంట్రోల్లోకి వెళ్ళిపోతావు. ఇది జ్ఞాపకం ఉంచుకో. అట్లాంటి తలంపులు, అట్లాంటి ఆలోచనలు వచ్చిన వెంటనే నువ్వున్న ప్రదేశాన్ని విడిచి దూరంగా వెళ్ళు. ఏదైతే నిన్ను ఆకర్షించి దేవునికి దూరం చేయాలనుకుంటుందో దాన్ని నీ నుంచి దూరం చేసుకో. అప్పుడే అప్పుడే దేవునికి దగ్గరగా ఉండగలుగుతావు. ఆయన సహాయం కోసం నువ్వు ప్రార్థించినట్లయితే తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు కూడా నీకున్న బలహీనతను బట్టే అనేక మార్లు అనేక మార్లు మళ్ళీ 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 వాటి వైపుకు ఆకర్షించబడుతూ ఉంటావు. అంత మాత్రాన నువ్వు తప్పిపోతున్నావని కాదు. అవును, ఒకసారి దేవుడి సహాయం చేత తప్పింపబడ్డ నువ్వు, బయటికి వచ్చిన నువ్వు మళ్ళీ పడిపోతున్నావంటే నువ్వు మళ్ళీ దేవుని సహాయాన్ని అడుగు. ఈసారి ఎంత గట్టిగా అడుగుతావంటే వాటిని మళ్ళీ నీ జీవితంలోకి రాకుండా. అయితే ఇక్కడ ఓ ప్రశ్న, దేవుడు మనందరినీ స్వేచ్ఛాజీవులుగా సృష్టించాడు. నువ్వు చేస్తున్న పని, ఆ బలహీనత ఏదైతే ఉందో దానిలో పడి నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అది నిన్ను దేవునికి దూరంగా చేస్తుందా? నీ కుటుంబంలో, నీ హృదయంలో శాంతిని, నెమ్మది లేకుండా చేస్తుందా? ఒకసారి ఆలోచించుకో. అటువంటిదైతే వాటి నుంచి దూరంగా పారిపోవడానికి ప్రయత్నించు. ఒంటరిగా మాత్రం ఉండక ఆత్మీయ సహోదరులతోటి ఆత్మీయ కార్యకలాపాలలో నీ సమయాన్ని గడుపు. వాటి నుంచి దూరం అవ్వడానికి కొద్దిగా సమయం పట్టచ్చు, కానీ తప్పకుండా అవుతావు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు అటువంటి వాటి వైపు ఆలోచనలు వెళ్లకుండా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటే దేవుడు తప్పకుండా మనల్ని ప్రతి బలహీనతను తీసివేసి దేవుడి బలం చేత, ఆత్మ బలం చేత మమ్మల్ని నింపుతాడు. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.